ఈ నెల 19వ తేదీన హైదరాబాద్లోని ఇందిరా పార్కులో జరిగే లంబాడీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని కోరుతూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో చలో హైదరాబాద్ వాల్ పోస్టర్ను గిరిజన నాయకులు ఆవిష్కరించారు. 1976లో ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్న సమయంలో సాధించుకున్న ఎస్టీ రిజర్వేషన్లను ఇప్పుడు కొంతమంది కుట్రలతో కోల్పోయే ప్రమాదం ఉందని గిరిజన నాయకులు అన్నారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన తెల్లం వెంకట్రావు, సోయం బాపురావు ఎస్టీ జాబితా నుండి లంబాడీలను తొలగించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారన్నారు. రాష్ట్రంలో 37 లక్షల మంది లంబాడీలు తమ హక్కుల రక్షణ కోసం ఏకతాటిపైకి రావాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించి సోయం బాపురావు, తెల్లం వెంకట్రావులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా ఎస్టీ జాబితా నుండి లంబాడీలను తొలగించాలనే పిటిషన్ దాఖలపై సుప్రీంకోర్టు రాష్ట్రాల అభిప్రాయం కోరిందని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులకు లంబాడీల అనుకూలంగా అభిప్రాయం చెప్పాలన్నారు. తండాలు, గ్రామాల నుండి లంబాడీలు అధిక సంఖ్యలో ఆత్మగౌరవ సభకు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో గిరిజన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో 19వ తారీఖు నాడు లంబాడీల ఆత్మగౌరవ సభ ఇందిరా పార్క్ దగ్గర మన గిరిజన నాయకులందరూ పిలిపించినారు. ఆ సభను, గిరిజనుల లంబాడీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని చెప్పి హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న మా గిరిజన సోదరులందరికీ మేము రెండు చేతులెత్తి మరి వారికి వినతి చేస్తా ఉన్నాం, నమస్కారాలు చేస్తా ఉన్నాం, జై సేవాలాల్ అంటా ఉన్నాం. తప్పకుండా ఈ సభను అందరం కలిసి చైన్ సిస్టంగా ఒకరి ద్వారా ఒకరు, ఇంకెవరో వచ్చి నాకు చెప్తారు చెప్తే పోవాలనే ఆలోచన లేకుండా లంబాడా జాతిలో పుట్టిన ప్రతి బిడ్డ గౌరవపదంగా మన జాతి గౌరవాన్ని, మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం కొరకు రాబోయే రోజుల్లో ఎస్టీ రిజర్వేషన్ నుంచి తీయకుండా మనం ఐక్యంగా ఉండి పోరాటం చేయవలసిన సమయం ఆసన్నమైంది. కాబట్టి తప్పకుండా ఈ సభను మనం అందరం కలిసి విజయవంతం చేయాలి. దీని అందరూ కూడా పార్టీలకు అతీతంగా, ఏదో పార్టీ కాదు, పార్టీలకు అతీతంగా అందరం కలిసి గొప్పగా తరలి వెళ్ళాలి హైదరాబాద్ అని చెప్పి మా బంజారా సోదరులందరికీ, సోదరి సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు ఏదైతే 1976లో ఇందిరాగాంధీ హయాంలో గిరిజనులకు షెడ్యూల్ తెగల, షెడ్యూల్ ట్రైబ్ నుంచి షెడ్యూల్ గా ఎస్టీ క్యాస్ట్ లో చేర్చడం జరిగింది. దానికి రాజ్యాంగబద్ధంగా రాష్ట్రపతి ఆమోదం ఉన్నప్పటికీ ఈ రోజు కొందరు కోయా జాతికి చెందిన వాళ్ళు 40 లక్షల గిరిజనులు ఉంటే దానిలో ఉన్నది 3 లక్షల మంది వాళ్ళు ఇలా 37 లక్షల మంది గిరిజనులను ఎస్టీ జాబితాలకి తీయాలని ఒక కుట్ర పడతా ఉన్నారు, కుతంత్రం చేస్తా ఉన్నారు. దానికి తెల్లం వెంకట్రావు, సోయం బాబురావు మరి వాళ్ళు ప్రజెంట్ ఏ పార్టీలో ఉన్నారు అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీలో ఉండి జాతుల మధ్యలో చిచ్చు పెడతా ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎందుకు స్పందిస్తలేదని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. తప్పకుండా మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలి, వారిపై చర్య తీసుకోవాలి. కులంపై చిచ్చులు పెట్టే వ్యక్తులపై చర్య తీసుకోకపోతే మేము కొట్లాడుతా ఉంటే మీరు చూసుకుంటా నవ్వుకుంటా ఆనందం చేస్తారా? దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించాలని చెప్పి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో లంబాడాలను గిరిజన తెగల నుంచి తీసేది ఉంటే ఏ రాజకీయ పార్టీ కూడా పుట్టగతులు ఉండయి అని చెప్పి చెప్తా ఉన్నాం. మేము రాబోయే రోజుల్లో 37 లక్షల గిరిజన జాతంతా ఏకమై పోరాటం చేస్తాం. మా హక్కులను మేము కాపాడుకుంటాం, మా రిజర్వేషన్ మేము కాపాడుకుంటాం. కాబట్టి తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు దీనిపై తక్షణమే స్పందించాలని చెప్పి గిరిజన పక్షాలు మేము వేడుకుంటా ఉన్నాము. తప్పకుండా మా సోదరి సోదరి వాళ్ళు, ఉద్యోగస్తులు, మరి కార్మికులు, కర్షకులు అందరూ కలిసి చలో 19వ తారీఖు లంబాడీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ఈరోజు హుస్నాబాద్లో అంబేద్కర్ చౌరస్తా వద్ద అన్ని గిరిజన మా బంజారా సంఘాల ఆధ్వర్యంలో నేడు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నెల 19 నాడు జరిగే లంబాడీల ఆత్మగౌరవ సభ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేడు అన్ని బంజారా ఉపాధ్యాయ మరియు రాజకీయ పార్టీల అతీతంగా మేమందరం ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నెల 19న లంబాడీల ఆత్మగౌరవం అంటే మా ఆత్మ గౌరవం మీద దెబ్బతీసే విధంగా సోయం బాపురావు, సోయలేని సోయం బాపురావు, తెలివిలేని తెల్లం వెంకట్రావు ఇద్దరు కలిసి సుప్రీంకోర్టులో మమ్మల్ని ఎస్టీ జాబితాలకి వెళ్ళి తీసేయాలని చెప్పేసి పిటిషన్ వేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు మేము వాస్తవంగా ఇలా తెలంగాణ రాష్ట్రంలో 40 లక్షల పైచిలుకు మేము జనాభా బంజారాల, అందులో 37, 38 లక్షల మంది జనాభా కలిగి మేమున్నాం. మమ్మల్ని తీసేసి 3%, 2% కూడా లేని మీరు మమ్మల్ని తీసేయాలని చెప్పేసి మీకు చెప్పే హక్కు ఎక్కడిదని చెప్పేసి ఇలా బంజారా సమాజం ప్రశ్నిస్తూ ఉన్నది. కాబట్టి ఈ నెల 19న జరిగే ఈ లంబాడీల ఆత్మగౌరవ సభకు మన చుట్టూ ప్రాంతాల నుంచి, తండాల నుంచి వేలాదిగా తరలి వెళ్ళాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా బంజారాల తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.